ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నిన్ను విడువను నిన్నెడబాయను. యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ లోకములో ఎంతోమంది ఎవరిని నమ్మాలో తెలియక కలవరపడుచున్నారు. అన్ని విషయాలలో వారి కొరకు నిరుత్సాహము ఎదురు చూస్తూ ఉన్నది. ఈ నిరీక్షణ లేని ప్రపంచంలో దేవుని వాగ్దానములు మాత్రమే మనకు ఆదరణ. ప్రతిరోజు ఉదయం ఈనాడు దేవుడు నా కొరకు ఏమి వాగ్దానము చేయుచున్నాడని ఆత్రుతగా మనము దేవుని వాక్యము కొరకు వేచి ఉంటాము. ఆయన చెప్పినది చేయును, ఆయన చెప్పిన మాటను నెరవేర్చుటకు ఆయన ఆతురపడుచున్నాడు. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఎంత మాత్రమును గతింపవు అని ప్రభువైన యేసు క్రీస్తు స్థిరముగా చెప్పుచున్నాడు. అవును ప్రియులారా, ఆయన తన వాగ్దానములయందు యథార్థముగా ఉన్నాడు. ఆయన మాటలు మనకు జీవమును అనుగ్రహిస్తాయి. ప్రభువా, నాకు ఈ వాగ్దానము అనుగ్రహించినందుకై నీకు స్తోత్రములు అని చెప్పి ఆయన మాటను మనము మనపూర్వకముగా అంగీకరించినప్పుడు ఆయన జీవము మనలోనికి ప్రవేశిస్తుంది. ఆయన యొక్క వాగ్దానమును నెరవేర్చుటకే ఆయన జీవము మనలోనికి ప్రవేశించింది మరియు అది మన జీవితంలో క్రియ చేయుచున్నది. ఈరోజు కూడా ఆయన ఈ విధముగా వాగ్దానము చేయుచున్నాడు, నిన్ను విడువను నిన్నెడబాయను అని తన సేవకుడైన యెహోషువకు చెప్పినదే ఆయన ఈ నూతన దినములో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు కూడా చెప్పుచున్నాడు. నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడా, నేను నిన్ను విడువను నిన్నెడబాయను. ఎవరైనా మిమ్మను విడిచిపెట్టి ఉండవచ్చును, కానీ చింతించకండి. నిశ్చయముగా నేను నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయను. ఇదే నమ్మకముతో ఈ నూతన దినమును ప్రారంభించండి. ఈ లోకములో ప్రజలు మనలను విడిచిపెట్టి ఉండవచ్చును. మనకు వాగ్దానము చేసిన వారు నేడు దానిని మర్చిపోయి ఉండవచ్చును, లేక మాట మార్చి ఉండవచ్చును.
కొందరు నేనెప్పుడు చెప్పాను అని కూడా అంటారు. అవును ప్రియులారా, మనం అటువంటి భయంకరమైన లోకములో మనుషుల మధ్య జీవించున్నాం. ఎవరైనా మిమ్మల్ని విడిచిపెట్టి ఉండవచ్చును, కానీ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నిన్ను ప్రభు ఎన్నడూ విడువడు. తల్లిదండ్రులు తమ పిల్లలను విడిచిపెట్టరు. తల్లిదండ్రులు విడిచినను యెహోవా చేరదీయును అని దేవుని వాక్యము సెలవిచ్చినది. దేవుడు పలికిన మాటలు మారనివి, అవి క్రీస్తునందు అవునన్నట్టుగానే నిశ్చయములై ఉన్నవి అని చెప్పబడిన మాటలు ఒట్టి మాటలు కావు. అవి మన కార్యములను సఫలము చేయును. దేవుడు మనలను ఎటువంటి పరిస్థితులలో విడువడు అనే విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి. ప్రియులారా, మన బంధాలు తెగిపోయినప్పుడు, లేక మనము నమ్మిన ప్రియమైన వారు మనలను విడిచిపెట్టినప్పుడు ఇక నేనేమి చేయగలను అని కలత చెందుతాం. ఎంతోమంది తమ భార్య భర్తతో గడిపిన మధురమైన క్షణాలను మరువలేక పోరాడుచున్నారు. భార్య భర్తల బంధము ప్రత్యేకమైన బంధము. భార్య భర్తలు ఏకమై ఉండాలనేది దేవుని నిర్ణయం. ప్రియులారా, ఒకసారి ఒక అమ్మాయికి ఎంతో ఘనముగా వివాహము జరిగింది. ఆ యవన దంపతులు తమ జీవితమును ఎంతో సంతోషముగా ప్రారంభించారు. కొద్ది కాలములోనే ఆ భర్తకు భయంకరమైన కుష్ఠువ్యాధి సంక్రమించింది. క్రమముగా అతని శారీరక ఆకృతి మారిపోవుట ప్రారంభమైంది మరియు అతని జీవితము దుఃఖముతో నిండిపోయినది. ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఆమెతో, తల్లి, నీవిప్పుడే నీ జీవితమును ప్రారంభించావు, అతనితో నువ్వు జీవించలేవు, మాతో వచ్చేయి, నీవు నీ జీవితమును ఆనందముగా అనుభవించవలసిన సమయమిది, నీకు వేరొకరితో వివాహము జరిగిస్తాము, అప్పుడు నీవు సంతోషముగాను మరియు సమాధానముతో జీవించవచ్చును, అలాగే నీ భర్త కూడా నీ జీవితము నాశనమైపోయిందని బాధపడడు అని చెప్పారు. కానీ ప్రియులారా, ఆ అమ్మాయి మాత్రము, అమ్మా, నాన్న, మీరు చెప్పినది నిజమే, కానీ నా భర్తను విడిచిపెట్టే మనసు నాకు లేదు. ఏదో తెలియని ప్రేమతోనూ మరియు ఆయన కొరకు శ్రద్ధతో నేను కట్టివేయబడ్డాను. ఇటువంటి పరిస్థితిలో నేను ఏ విధముగా ఆయనను విడిచిపెట్టగలను అని చెప్పినది. అవును ప్రియులారా, ఇదే భార్యాభర్తల మధ్య నుండే అనుబంధము. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒకరినొకరు విడిచిపెట్టుటకు అనుమతినివ్వని మహిమ నిత్యమైన ప్రేమ ఇది. అయినను అనేక కుటుంబాలలో ఇటువంటి ప్రేమ ఈ రోజులలో కొదువై ఉండుట మనము చూడుట లేదా?
ఒకరినొకరు ప్రేమించుచు ఆనందముగా జీవించవలసిన దంపతులు విడిపోతున్నారు. సమ్మతించినప్పుడే ఇద్దరు కలిసి నడుస్తారు. ఇద్దరి అభిప్రాయాలు వేరుగా నున్నప్పుడు, మరి వారి ఇష్టాలు మరి కోరికలు వేరుగా ఉన్నప్పుడు సమస్యలు తలెత్తుతాయి. ప్రియులారా, ఒక అమ్మాయి వివాహము ఎంతో ఘనముగా నిర్వహించబడినది. వారిద్దరూ తమ జీవితమును ప్రారంభించబోచున్నప్పుడు ఆమె భర్త మద్యం బాటలు తెరిచి త్రాగటము ప్రారంభించాడు. అది గమనించిన ఆ అమ్మాయికి దుఃఖము కలిగింది. మీతో ఒక మాట చెప్తాను, మీకు మద్యము కావాలంటే దానినే త్రాగండి, నేను కావాలంటే నన్ను వెంబడించండి, ఎందుకంటే నేను మద్యము సేవించే వ్యక్తితో జీవించలేను, నిర్ణయము మీదే అని చెప్పింది. కానీ ఆ భర్తకు తాను త్రాగుడు అలవాటును విడిచిపెట్టుటకు ఇష్టము లేదు. కాబట్టి చివరికి ఆ భార్య అతనిని విడిచి వెళ్ళిపోయింది. మరొక విధముగా కూడా భార్య భర్తలు విడిపోవచ్చున్నారు. అది మరణము వలన ఏర్పడినది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో నయోమి అను స్త్రీ తన భర్తను కోల్పోయినది. ఆమెకిద్దరు కుమారులున్నారు. ఆమె వారిని కూడా కోల్పోయినది. ఇద్దరికి వివాహము జరిగినది కనుక వారి భార్యలిద్దరూ విధవరాండ్రయ్యారు. బాధతో మరి దుఃఖముతో వారిద్దరూ మేమేమి చేయాలి, ఈ లోకంలో మాకు నిరీక్షణ ఏది, మేమెక్కడ బ్రతకాలి అని ఏడ్చారు. అది నిస్సహాయ స్థితి. మరణము కారణముగా భర్త నుండి శాశ్వత ఎడబాటు. ఎంతోమంది స్త్రీలు మరియు పురుషులు ఇటువంటి దుఃఖకరమైన పరిస్థితిని ఎదుర్కొనుచున్నారు. ఇదే విధముగా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు మీ ప్రియమైన వారిని కోల్పోయి ఎడబాటుతో బాధపడుతున్నారా? మీకు ఆదరణ లేదని మీరు దుఃఖించున్నారా? అయితే చింతించకండి. ఎందుకంటే మనము మనకెంతో ప్రియమైన వారిని కోల్పోయినప్పుడు బాధతో ఏడుస్తాం. మన కృపగల ప్రభువైన యేసుకు ఈ స్థితి ఎలా ఉండునో బాగా తెలుసు. నేను శాశ్వత కాలము జీవించెదను అని చెప్పుచున్న దేవుడు మీకు ఈరోజు తోడయ్యున్నాడు. నేను పునరుత్థానమును జీవమునై ఉన్నాను, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును అని సెలవిచ్చున్నాడు మన దేవుడు. మన దేవుడు మరణము మీద మరియు పాతాళము మీద విజయమును అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో సమస్యలు ఎదురవచ్చును. మనము మనకెంతో ప్రియమైన వారిని కోల్పోయి ఉండవచ్చును. ఎడబాటు మనలను బాధ పెట్టుచుండవచ్చును. కానీ ప్రభు జీవించున్నాడు. మరి ఇటువంటి స్థితిలో కూడా ఆయన మనలను జీవింపజేయుటకు శక్తిమంతుడై ఉన్నాడు. మరియు ఆయన మన జీవితమును తిరిగి కట్టగలడు. పునరుత్థాన శక్తి ఆయనలోనున్నది. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఆయన నూతనపరుస్తాడు. మీరు ఒంటరిగా విడిచిపెట్టబడ్డారా? మీ కుటుంబంలో ఏర్పడిన విభేదముల వలన మీరు బాధపడుచున్నారా? దుఃఖములో ఉన్నారా? ప్రభు మీ కుటుంబ జీవితమును నూతనపరుస్తాడు. ఆయన మిమ్మను జీవింపజేస్తాడు. ఆయన తన జీవమును పంపి మీకు నూతన జీవితమును నిర్మిస్తాడు. అప్పుడు మీరు ఆనందముగా జీవిస్తారు. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయవాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ప్రభువైన యేసు ఈ లోకములో నున్నప్పుడు అనేకులు ఆయనను వెంబడించారు. ఆయన నుండి మేలులు మరియు దీవెనలను పొందారు. ఆయన తన శిష్యులను దాసులని పిలువక స్నేహితులని పిలిచాడు. ఆయనను సిలువ వేయుటకు ముందు ఆయన యొక్క మరణము గూర్చి వారితో పంచుకున్నాడు. మరియు వారు ఆయనకు సహాయముగా ఉంటారనే ఉద్దేశముతో ఆయన అనుభవించనయ్యున్న శ్రమలను గూర్చి వారితో చెప్పి విచారించాడు. నేను నమ్ముకొనిన నా స్నేహితుడు, నా ఇంట భోజనము చేసినవాడు నన్ను తన్నుటకై తన మడిమెనెత్తెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయనకు ప్రియమైన స్నేహితునిగా భావించిన ఆయన శిష్యులలో ఒకడు ఆయనను మోసము చేశాడు. శత్రువులు ఆయనను బంధించుటకు వచ్చినప్పుడు ఆయనను ప్రేమించిన ఇతర శిష్యులు ఆయనను విడిచి పారిపోయారు. యేసు ఒంటరిగా మిగిలిపోయాడు. ఆయనను మరణమునకు అప్పగించినప్పుడు ఆయనను సిలువ వేయండి అని ప్రజలు కేకలు వేశారు. మరియు ఆయన ఒంటరివాడయ్యాడు. ప్రభువైన యేసు సిలువ వేసిన దృశ్యమును ఒక్కసారి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు జ్ఞాపకము చేసుకోవాలని ప్రార్థనాపూర్వకముగా మిమ్మల్ని కోరుకొనుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, రోమా సైనికులు కొరడాలతో ఆయన శరీరమును చీల్చినప్పుడు, ఆయనను సిలువపై మేకలతో కొట్టినప్పుడు, మరి సైనికుడు ఆయన ప్రక్కలో పొడిచినప్పుడు ఆయనతో నిలబడుటకు, ఆయనను ఆదరించుటకు, మరి ఆయన కొరకు వేడుకొనుటకు ఎవరూ లేరు. ఆయన శరీరము నుండి రక్తము వరద వలె ప్రవహించినది. అందరూ ఆయన వద్ద నుండి పారిపోయారు. అందరూ ఆయనకు దూరముగా నిలబడ్డారు. ఈ లోకము ఇంతే. సిలువ పైన ఆయన వేదనతో, నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి? ఇప్పటి వరకు నాకు తోడయున్నావు, ఇప్పుడు నీవు కూడా నన్ను విడిచిపెట్టావు. దేవా, నన్నెందుకు విడిచిపెట్టావు అని తండ్రికి మొరపెట్టాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ స్నేహితులు మిమ్మల్ని విడిచిపెట్టారా? మీ బంధువులు నిన్ను విడిచిపెట్టారా? నీవు నమ్మిన వారందరూ నిన్ను మోసము చేశారా? వ్యాపారంలో భాగస్థులు లాభాలను తీసుకొని నిన్ను ఒంటరిగా విడిచి పెట్టారా? వారు నిన్ను నిర్లక్ష్యము చేశారా? నిరుత్సాహపడకండి. ప్రభువైన యేసు కూడా ఇదే ఒంటరి మార్గమును ఎదుర్కొన్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ స్థితిని ఆయన అర్థము చేసుకోగలడు. ఒంటరితనము వలన కలిగే బాధ ఆయనకు బాగా తెలుసు. కాబట్టి ఆయన, నా ప్రియబిడ్డలారా, నేను మిమ్మల్ని విడువను, మిమ్మలను ఎడబాయను అని సెలవిచ్చున్నాడు. నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. నేను అంధకారమందు కూర్చున్నప్పుడు యెహోవా నాకు వెలుగుగా నుండును. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ మార్గములో ప్రయాణించాడు. ఆయన అంధకార మార్గమును ఎరిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు చింతించకండి. ప్రియులారా, ఒక దైవజనుడు అనేక సార్లు గాఢాంధకారపు లోయలో నడిచాడు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరములో తన తండ్రి గారు గుండెపోటుతో స్పృహ తప్పి పడిపోయాడు. వెంటనే ఆయనను దగ్గరలోని ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు. అక్కడ డాక్టర్లు ఆయనకు గుండె చప్పుడు పరీక్షించే పరికరముతో ఆయనను పరీక్షించుచున్నప్పుడు ఆ పరికరము మీద కేవలం ఒక సన్న గీత మాత్రమే కనబడినది. వారు ఆ దైవజనునితో, అయ్యా, మీ నాన్నగారి గుండె కొట్టుకోవడము ఆగిపోయింది, మీ నాన్నగారు చనిపోయారు అని చెప్పారు. ఆ సమయంలో కూడా ఆ దైవజనుడు దేవునిపై విశ్వాసమును వదలక ఆయన మనసులో ప్రార్థించుటకు ప్రారంభించాడు. అయ్యా, నీ సేవకుని నీవే కాపాడు అని చెప్పి కన్నీరు విడుస్తూ అద్భుతమైన విశ్వాసము మరియు ధైర్యముతో ప్రార్థించాడు. ఆ సమయంలో అక్కడున్న ఇద్దరు డాక్టర్లు తన తండ్రిని ఇంకా పరీక్షించుచు ఆయన ఛాతి మీద చేతులు పెట్టి ఒత్తడము ప్రారంభించాడు. అనుకోకుండా అద్భుత కార్యము జరిగింది. ఆ దైవజనుని తండ్రి గుండె మళ్ళీ పనిచేయుటకు ప్రారంభించింది. మళ్ళీ ఆయన శ్వాస తీసుకొనుచు ఆయన ప్రాణమును తిరిగి పొందాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా అంధకారములో ఉన్నారా?
రుణము అనే అంధకారము మిమ్మల్ని భయపెట్టుచున్నదా? అనారోగ్యమను అంధకారము వలన మీరు మీ నిరీక్షణను కోల్పోయారా? అయితే గాఢ అంధకార లోయలో కూడా దేవుడు మీకు తోడై ఉంటాడు. ఆయన ఆ బాధను అనుభవించి ఉన్నాడు. ఈ నూతన దినములో మీకెటువంటి బాధ ఎదురైనను ఆయన మీకు తోడై ఉంటాడు. ఇప్పుడు ఆయన మిమ్మల్ని వెదికి వచ్చాడు కాబట్టి మీరు దేవుడు నన్ను విడువడు, నన్ను ఎడబాయడు అని ఎల్లప్పుడూ చెప్పగలరు. ప్రియ సహోదరి సహోదరుడా, మీ హృదయమును పాలించుటకు మరియు మిమ్మల్ని జీవింపజేయుటకు దేవునికి మీ హృదయము సమర్పిస్తారా? ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉంటాను అని వాగ్దానము చేసిన దేవునితో, నా కొరకు మరణము రుచి చూచిన నా యేసయ్య, నన్ను వెతికి వచ్చినందుకే నీకు స్తోత్రములు చెల్లించున్నాను అని చెప్పండి. మిమ్మల్ని మీరు ఆయనకు సమర్పించుకొనండి. ఇప్పటి నుండి ఆయన మీ బాధ్యతను తీసుకుంటాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు చింతించకండి. నేను నిన్ను విడువను, నిన్నెడబాయను అని వాగ్దానము చేసిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు సదాకాలము తోడయుంటాడు. ఆయన మిమ్మను జీవింపజేస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. అయా, మరొక నూతన దినములో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను ఆనందపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నన్ను మమ్ములను బలపరిచి నాకు మాకు నీ జీవమును అనుగ్రహించి నీ యొక్క సన్నిధితో నింపుమని వేడుకొనుచున్నాం. అయ్యా, అప్పుడు ఎటువంటి దుష్టశక్తి నన్ను మమ్ములను పాలించదు. మరియు మేము మరణాంధకారపు లోయలో పయనించుతున్నప్పటికీ మమ్మల్ని మీ సమాధానముతో నింపుము. అంధకార శక్తులను, నష్టమును మరి ఒంటరితనమును ఎదుర్కొనుటకు నీ యొక్క జీవమును అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, మేము చేయవలసినది చేయుటకు మాకు బలమును అనుగ్రహించుము, మాకు సమాధానమును అనుగ్రహించుము. అయ్యా, మేము చేయనదంతయు వర్ధిల్లును గాక. ప్రభువా, మమ్మలను బలపరిచినందుకే నీకే వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో మరణ పడకపై కన్నీరు కారుస్తూ మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య ప్రేమ, నమ్మకము, శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తిగా వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు పెట్టుచుండగా వాటన్నిటినీ మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. దేవా, వారి ప్రతి హృదయవాంఛను తీర్చమని వేడుకొనుచున్నాం. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో ఉన్న ప్రతి కొదవలను మీరు తీసివేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి హెచ్ఎంపివి వైరస్ కొరకై ప్రార్థిస్తున్నాం. అయా, వైరస్ వ్యాప్తి చెంది బిడ్డల జీవితాలను నాశనము చేయకుండా దాన్ని మీ పరిశుద్ధ నామము చేత కాల్చివేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, అయ్యా, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఆలకించే దేవా, వారి ప్రతి కన్నీటిని మీరు జ్ఞాపకము చేసుకుని వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.